గ్రామంలో పంచాయతీ మోటార్ చెడిపోయి వారం రోజులుగా నీళ్లు లేక ఇబ్బంది పడుతున్న అధికారులు ఇంతవరకు రిపేర్ చేయించలేదని గ్రామస్తులు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం పరిధిలోని బావాపురం గ్రామంలో ఎస్సీ పాలెంలోను మరియు గ్రామంలోను పంచాయతీ వారి మోటార్ చెడిపోవడంతో వారం రోజులుగా నీళ్లు లేక ఇబ్బందులు పడుతున్నామని గ్రామస్తులు తెలిపారు. వారం కిందట పంచాయతీ వారు వచ్చి మోటార్ చెడిపోయిందని చెప్పి కనెక్షన్ తీసేసి వెళ్లారని, ఇప్పటి వరకు దాన్ని రిపేరు చేయలేదని, వారం రోజులుగా నీరు లేక అల్లాడుతున్నామని ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ఎస్సీ పాలెంలో ఏకంగా నీరు దొరకక మినరల్ వాటర్ నీరు కొని బర్రెలకు తాపే పరిస్థితి అని పాలెం వాసులు తెలిపారు. ఒక బోరింగ్ ఉన్నా అది కూడా పనిచేయలేదన్నారు. ఇక ఊర్లో 50 గృహాల వారు నీటి కోసం అవస్థలు పడుతున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి చెడిపోయిన మోటార్ను వెంటనే రిపేర్ చేయించి నీటి సమస్య తీర్చాలని వారు కోరుతున్నారు.
మేము నీళ్ళు తెచ్చుకోలేకున్నాం సార్. మోటార్ చెడిపోయింది అంటున్నారు, కాలిపోయింది అంటున్నారు. అది ఏదైనా చూపించి మాకు నీళ్ళు వచ్చేటట్టు చేయరు. కుంటోళ్ళం గుడ్డోళ్ళము తెచ్చుకోలేకున్నాం నీళ్ళు. అతికాలు మీరు ఏదైనా చేయరు మాకు సార్. మేము నీళ్ళు తెచ్చుకోలేక ఊతకట్టలు పట్టుకున్నామని చెప్తాం.
మాకు నీళ్ళు రావడం లేదు మా ఏరియాలో. మాకు మేము దూరం వెళ్ళి నీళ్ళు తెచ్చుకోవాల్సి వచ్చింది. మాకు ఏదో ఒకటి చేయండి, వాటర్ రావడం లేదు. మా ఏరియాలో 5 రోజుల నుంచి నీళ్ళు రావడం లేదు. మాకు ఏదో ఒక హెల్ప్ చేయండి.
మాకు 5 రోజుల నుంచి వాటర్ రావట్లేదు. అధికారులను అడిగితే మోటార్ చెడిపోయినారు అంటున్నారు. వాళ్ళు అధికారులు పట్టించుకోవట్లేదు. మేము దూరం వెళ్ళి నీళ్ళు తెచ్చుకోవాల్సి వస్తుంది. అధికారులు పట్టించుకొని మాకు త్వరగా నీళ్ళు వచ్చేలాగా రిపేర్ చేయించవలసిందిగా కోరుతున్నాం.
ఎన్డీఏ కూటమి.